హలో అండి, Kadhaamrutam ఛానల్కి స్వాగతం. అరికెపూడి కౌసల్యాదేవి గారు రాసిన మోహన మురళి నవల ఆరవ భాగం. అంతలో మురళిలో సంతోషమంతా ఎగిరిపోయి మార్తాండతాపానికి తట్టుకోలేని నాజూకు లతవలే వాడిపోయింది. మనం మళ్ళీ ఎందుకిలా తారసపడ్డాం వంశీ? భగవంతుడెంత నిర్దయుడు. అదేమిటి, మనం మళ్ళీ ఇలా కలుసుకున్నందుకు నీకు ఆనందంగా లేదు? లేదు, తల పగలగొట్టుకు చావాలనుంది. ఏ అద్భుత శక్తి అయినా నాకు రెక్కలు ప్రసాదిస్తే ఎవరూ లేని మారుమూల కారడివికి ఎగిరిపోయి స్వేచ్ఛగా విహరించాలనుంది. మురళి. అవును వంశీ, నాతో స్నేహం చేసినందుకే కదా చిన్ననాడు నిన్ను అంతంత దూరాలకు హఠాత్తుగా తీసుకుపోయారు. నా వంటి మహమ్మారి నుండి రక్షించడానికేనని మీ పని మనిషి చెప్పినప్పుడు ఎంత క్షోభపడ్డానో, నీవింకా వస్తావని ఎంత ఎదురు చూశానో తెలుసా? వంశీ దీర్ఘమైన నిట్టూర్పులో అతడి మనోవేదన లబ్ శబ్దించింది. నీ నిష్క్రమణకు కారణమైన నేను, మా అమ్మగారు ఎంత ఘోర నరకాన్ని చవిచూశామో నీకు తెలియదు వంశీ, ఊహించలేవు కూడా. అలాగా, ఏం జరిగింది? ఆత్రంగా ముందుకు వంగి అడిగాడు. అవన్నీ వర్ణించలేను. మేము ఘోరమైన బాధావన అవమానాలను రుచి చూడటం, అటు పిమ్మట కొద్ది రోజులకే నిరాశ్రయులమై ఊళ్ళు పట్టిపోవటం జరిగింది. ఈనాటికి ఇక్కడున్నాం. ఎప్పుడూ నీ గురించి ఆలోచించేవాణ్ణి, కానీ నువ్వు మరీ అన్ని బాధల్లో ఉంటావనేది నా మొద్దు మస్తిష్కానికి తట్టలేదు. ఎన్నో కథల పుస్తకాలు కొనేవాణ్ణి. మళ్ళీ వచ్చినప్పుడు నీకు ఇవ్వాలని భద్రంగా దాచేవాణ్ణి. కానీ నన్ను ఇటువైపుకు రానీయక మంచి కట్టడి చేశారు మా వాళ్ళంతా. నీకోసం కొన్న పుస్తకాలన్నీ నా బీరువాలో భద్రంగా ఉన్నాయి మురళి. మిలమిలా మెరిశాయి ఆమె నేత్రాలు కొన్ని క్షణాలు. అంతలో ఎప్పటి నీరసం మళ్ళీ ఆవరించింది ఆ వదనంపై. కనుల కాంతి తరిగింది. వంశీ, ఒక్క మాట చెప్తే ఏమీ అనుకోవు కదూ? ఏమిటి మురళి? ఆ ఊహ తెలియని వయసులో, హద్దులెరుగని దశలో నీతో స్నేహం చేశాను. కానీ ఇప్పుడు నాకు నేనేంటో తెలుసు. నీకు నాకు, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని ఇప్పుడు తెలుసు. అయినా మీ నాన్నగారు అది గ్రహించరు. ఆయన వచ్చినప్పుడు అసలు నా ప్రసక్తి తీసుకురావద్దు వంశీ. నిన్ను అర్థిస్తున్నాను, ఇక్కడి నుండి వెళ్ళిపో. సూటిగా అంగీకారం తెలపకపోయినా తల తల పంకించాడు అనేక భావాలను సూచిస్తూ. రోజులు క్రమంగా మారుతున్నాయి మురళి. సమాజపు నికృష్ట సూత్రాలు ఎప్పుడూ ఒక్కలాగే ఉండిపోవు. సంస్కారాలు ఆనాటికానాడు అధికమవుతున్నారు తెలుసా? నిన్ను నీవు తక్కువగా అంచనా వేసుకోవటం మాను మొదట.
మురళి విరక్తిగా నవ్వింది. సంస్కారులు, అభ్యుదయవాదులు కేవలం మాటల వల్లింపుకే వంశీ. ఇది నా అనుభవంతో చెప్తున్న మాట. అసలు నువ్వు ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవటం నీకు నాకు కూడా శ్రేయస్కరం వంశీ. మన సమాజం అసలే బొటనవేలికి బోడితలకు కూడా ముడివేయగల కల్పనా చతురిమ కలది. ఓహో, అయితే నీ ఇన్ని మాటల సారాంశం నన్ను పొమ్మని, పిరికి పందలా పారిపొమ్మని, అంతేగా? నాకు ఓ వ్యక్తిత్వం, ఆదర్శం, పట్టుదల ఉంటాయని, అన్నిటికీ మించి నన్ను ఆనాటిలాగే గౌరవిస్తావని ఏమైనా గుర్తించావా అసలు? కేవలం నీ పరంగానే ఆలోచించి మాట్లాడకు. కొంతసేపు మౌనం రాజ్యం చేసింది. మురళి కూర్చున్న తావు నుండి చివాలున లేచింది. క్షమించండి, అవన్నీ ఆలోచించలేకపోయాను నేను. పోనీ నేనే వెళ్ళిపోతాను, ఏదో ఒక దారి చూసుకొని. దేశదిమ్మరి బ్రతుకు మాకు అలవాటే అయింది అనేసి మరి సంభాషణకే అవకాశం ఇయ్యక విసవిస నడిచిపోతున్న ఆమెను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో మునిగాడు వంశీ. సాయంత్రాలు పనులన్నీ ముగించుకుని అందరూ తమ తమ తావులు సర్దుకుంటున్న వేళ విష్ణువర్ధన్ రావు వ్యాహ్యాడిగా వచ్చినట్టు వచ్చి ప్రతివారిని పలకరిస్తాడు. ఆరోగ్యం గురించి కానీ మరే ఇతర ఇబ్బందిని గురించి కానీ ఎవరైనా సరే ఆయనకు ఆ సమయంలో స్వయంగా నివేదించుకోవచ్చు. విని అందుకు తగిన ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. ఇటీవల కాలంలో మురళి కూడా ఆయన వెంట ఉండి విషయాలన్నీ ఒక డైరీలో పొందుపరచడం జరుగుతుంది. ఆ సాయంత్రం అలాగే బయలుదేరిన విష్ణువర్ధన్ రావు మురళీలను వంశీ వచ్చి కలుసుకున్నాడు. అంకుల్, నేను మీతో రావచ్చా? ఓ ఎస్, అనుమతి అడగవలసిందేముంది ఇందులో? కలిసి వారు నాలుగు నాలుగడుగులు వేశారో లేదో మురళి వెనుతిరిగింది. అంకుల్, నాకు ఆంటీ దగ్గర కొంచెం పనుంది, నేను మీతో రాకపోయినా పనులు చూసుకోగలరుగా అంటూ డైరీ ఆయనకి ఇచ్చేస్తుండగా దాన్ని వంశీ తీసుకున్నాడు. నేను రాస్తాలేండి అంకుల్. సరే. అన్ని పనులు పరామర్శలైన తర్వాత ఇద్దరు పొలంలోని చెట్ల కింద కూర్చున్నారు. అంకుల్, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. భేష్, విన్నాకనండి ఆ మాట. చెప్పు మరి. నేను ఇక్కడే ఉంటే మీకు అభ్యంతరమా? ఊహించని ఈ మాటలు విష్ణువర్ధన్ రావును కలవరపరచాయనటంలో కంగారు అనేకంటే కంగారు పెట్టాయి అని అనటమే సబబు. నిజమేనా అన్నట్టు చూచిన వెంటనే ప్రశ్న వచ్చింది బాణంలాగా. ఇక్కడ ఉన్నావుగా, అనుమతి వేరే ఎందుకు? ఇలా అతిథిగా కాదంకుల్, నేను ఉండదలుచుకుంది. మీరెటు ఇక్కడ ఒక డాక్టర్ అవసరమని అంటున్నారు కదా. అతను సమాధానమీయక వంశీని తదేకంగా చూడసాగారు. ఆ మాటల లోతును అంచనా వేస్తూ. నేను పై పై మాటగా అనటం లేదంకుల్. ఇన్నాళ్ళు ఇక్కడ ఉండి నేను అంతా ఆకళింపు చేసుకున్నాను. నేనిక్కడ సుఖంగా గడపగలనని తెలుసుకున్నాను. సుఖం అంటే నా అర్థం పట్టణాల ప్రభావాలకు దూరంగా అని.
ఏమిటి అంకుల్ అలా చూస్తారు, మీకు ఇష్టం లేదా? చిన్నగా నవ్వుతూ జవాబిచ్చాడు. బాబు, నీ ఇష్టం నా ఇష్టం ఎంత మాత్రం విలువగలవి చెప్పు. మీ నాన్న నీ మనస్సును ఎలాగైనా మార్చమని నా దగ్గర నిన్ను దిగవిడిచి వెళ్ళాడు. మరి నువ్వు ఇలాగన్నావంటే నేనే నీకు నేర్పి పెట్టానంటాడు. స్నేహాన్ని తెంచుకోవటానికి కూడా వెనుకాడనంత పట్టుదల గల మనిషి మరి. తల వాల్చుకుని ఆలోచనలో మునిగిపోయాడు వంశీ. అంతటా నిశ్శబ్దంగా ఉన్న ఆ మునిమాపు వేళ వంశీ అన్యమనస్కంగా అటూ ఇటూ కెలుకుతున్న ఎండుటాకుల గలగలలు మాత్రం వినవస్తున్నాయి. ఏమిటి వంశీ, నా మీద కోపం తెచ్చుకోకు బాబు. నువ్వే ఇక్కడ ఉంటే నాకు పుత్రులు లేని లోటే తెలిసిరాదు కదా అంటున్న కంఠంలో విషాదం పలికింది. అతడు నాలుక చివర వగలు వలికించటం లేదని, ఆ హృదయాంతరాళంలో వంశీ పట్ల ప్రేమ గౌరవాలు గుప్త గుప్తమై ఉన్నవని ఆ డగ్గుతిక స్వరమే స్పష్టంగా చాటుతుంది. జయలక్ష్మి అటు వచ్చింది, చేతిలో బ్యాటరీ లైటుతో. ఏమిటి చీకట్లో ఉండిపోయారు అని అడిగిన ఆమెకు నవ్వేస్తూ జవాబు చెప్పాడు భర్త. ఏముంది, నీ ప్రార్థనలన్నీ దేవుడు ఈ ముది వయసులో తీర్చుతున్నాడనుకుంటాను. ఏమిటా మాటలు, పదండి. నిజమేనోయ్, మురళి మనకు కన్నబిడ్డలాగానే ఉంది. కూతుర్లాగా సేవలు చేస్తుందని నువ్వే మురుస్తున్నావుగా, అంచేత కొడుకును కూడా ఇస్తాట నీ దైవం. వంశీ వింటున్నాడనే సిగ్గు కూడా లేదు మీకు అంది కినుకగా. వంశీయే తనంత తాను మన ఇంట్లో ఉండిపోతానంటున్నాడు. నిజంగా? నమ్మలేనంత ఆశ్చర్యార్థకం ధ్వనించింది ఆమె స్వరంలో. అంతకంటే నాకు ఆనందం పండగ ఏముంటాయి బాబు. ఈ రెండు వారాల నుండి నువ్వు ఇంట్లో తిరుగుతుంటే నేను ఇలాగే ఆశపడ్డాను లోలోన. వంశీ ఎప్పుడూ నా ఇంట్లో ఉండిపోతే బాగుండుననుకున్నాను. కానీ పైకి ఆ భావం ప్రకటించే ధైర్యం లేకపోయింది. వరద గోదావరి పొంగువలే మమతా వాత్సల్యానురాగాలు పొంగి ప్రవహిస్తున్నాయి ఆమె గళంలో. ఇటు వంశీ స్థితి కూడా అందుకు భిన్నంగా లేదు. మాతృ మమతానురాగాలకు నోచుకోనని అతడి జాలి మనసు పిపాసతో ఉన్న గ్రీష్మ ఋతువు ప్రకృతి వర్షాగమనానికి పులకించి పరిమళాలు వెదజల్లినట్లే మధుర భావావేశానికి లోనై మాటలు కరువయ్యాయి. మాట్లాడవేం వంశీ, నీవిక్కడ ఉండటం కంటే నీ కన్నవారింట్లో ఉండటమే అనుకో. దీనికంతగా ఆలోచించాలా బాబు అంటున్న జయలక్ష్మికి సమాధానం విష్ణువర్ధన్ రావు నుండి వచ్చింది. ఆలోచన కాదులే జయ, మన ఇష్టం కంటే వాళ్ళ డాడీ ఇష్టం ప్రధానమని నేనన్నందుకు వంశీ కోపగించాడు మన మీద. కోపం కాదంకుల్, బాధ. మా డాడీ చండశాసనులు. తాను ఇష్టపడిన చదువే నాకు ఇష్టం కాదని గ్రహించరు. నేను మెడిసిన్ పాస్ అవడానికి యజ్ఞమే చేయవలసి వచ్చింది. ఆ కోపం ఇంకా ఉంది ఆయన మనసులో. అందుకే నేను జడుస్తున్నాను వంశీ. నువ్విక్కడుంటే నిజంగా అదొక వరం కాదు ఇక్కడి జనానికి.
అంకుల్, నేనైనా మీరైనా ఎవరైనా సాధారణంగా ఒకే కోణం నుండి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం. ఇంకా కొన్ని కోణాలుంటాయని కూడా విస్మరిస్తాం. కానీ పైనుండి చూసేవారికి తెలుస్తుంది మనం చూస్తున్న కోణం సరైందా కాదా, ఏం లోటుపాట్లు ఉన్నాయా అనేది. అటువంటి వ్యక్తుల్లో అతి పట్టుదల గల మా డాడీ వంటి వారికి అటువంటి లోటుపాట్లను కారణాలతో సహా వివరించి మనసు మార్చగలవారు స్నేహితులు మాత్రమే. మా డాడీకి చెప్పే అర్హత మీకు మాత్రమే ఉంది. ప్రయత్నిస్తాను వంశీ, తప్పక చెప్తాను మీ నాన్నకు. కానీ వింటాడనే నమ్మకం లేదు. స్నేహితులమే కానీ ఎప్పుడూ మా ఉద్దేశాలు కలిసేవి కావు. ఉద్యోగ ధర్మ విషయంలో బద్ధ శత్రువుల్లా ప్రవర్తించేవాళ్లం. నా నమ్మకాలు అతనికి పిచ్చివిగా, అర్ధరహితంగా కనపడేవి. ఇటీవల నాలుగు రోజులు ఎడతెరిపి లేకుండా కురిసిన వానల వల్ల చాలా పనులు ఆగిపోయాయి. చాలా సరుకులు నిండుకున్నాయి ఇంట. అందుకే జయలక్ష్మి ఈరోజు పట్టణం వెళ్లే సన్నాహంలో ఉంది. ఆ ముందు రోజు అర్ధరాత్రే రంగనాథ్ వచ్చి ఉండటం వల్ల విష్ణువర్ధన్ రావు ఇంట్లోనే ఉండదలుచుకున్నాడు. అమ్మా, నేను ఆంటీతో పట్నం వెళ్తాను ఈరోజు, నువ్వు అసలు బయట గదుల్లోకి రాకు, ఆ వంశీ నాన్న వచ్చారు అని రహస్యంగా చెప్పింది మురళి తల్లికి. నిర్వేదం కురుస్తున్న చిరుహాసంతో అడిగింది గోపెమ్మ. పారిపోతున్నావన్నమాట? నేలవైపు చూస్తూ మెల్లని స్వరానంది మురళి. మార్గాంతరం లేదమ్మా మన బ్రతుకులకు. అంకుల్ ఆంటీ విషయంలో పర్వాలేదు, కానీ మిగిలిన అందరి ఎదుట ఒకవేళ అతడేదైనా ప్రహసనం జరిపితే మనం చిన్నబుచ్చుకోవాలి. అందరూ మనలా ఉండరు కదా, ఎవరి మానాన వాళ్ళు తమ గతం, తమ నేర చరిత్రలు, మచ్చలు మరిచి ఎదుటివారిని హేళన చేసి మానసికానందం పొందే మానవులు కదా అధిక శాతం. సరే వెళ్ళు అని నీరసంగా అంది గోపెమ్మ. ఈ ఒక్కరోజు దాక్కోగలవు, రేపటి నుంచి ఏం చేస్తావు? తల్లిని మరొకసారి హెచ్చరించి జయలక్ష్మి వద్దకు వెళ్ళింది మురళి. జయలక్ష్మికి పట్నం వెళ్ళటానికి అవసరమైన ఏర్పాటంతా చేసి ఆమె ధరించవలసిన దుస్తులు కూడా తీసిచ్చి ఒక వారగా కుర్చీపై కూర్చుని కావలసిన సరుకుల పట్టికను అటూ ఇటూ తిరగేయసాగింది. ఏమిటి మురళి, అంత మందకొడిగా ఉన్నావు? జయలక్ష్మి మురళిని పరిశీలనగా గమనించి అడిగింది. లేదండి, బానే ఉన్నాను. ఆమె స్నానం చేసి వచ్చేసరికి కూడా మురళి అలానే కూర్చుంది అన్యమనస్కంగా. తల దువ్వుకుంటూ నుదుట తిలకం దిద్దుకుంటూ అద్దంలో కనిపిస్తున్న మురళి ప్రతిబింబాన్ని గమనించిన జయలక్ష్మి మురళికి చేరువుగా వచ్చి అడిగింది. మురళి, ఎవరైనా ఏమైనా అన్నారా? అలా చిన్నబోయి చిక్కిందెందుకని ముఖం? అటువంటిదేమీ లేదా ఆంటీ, కొన్ని లిప్తల కాలం అలాగే మురళిని చూసి అంది. బొత్తిగా బయట ప్రపంచంలో అడుగు పెట్టకుండా ఇక్కడ పనులకే అంకితమైపోయి ఉంటున్నావు. అంతా చేసి నీ వయస్సెంతని ఇంత విరక్తి పెంచుకోవడానికి? పోనీ మాతో పట్నం రమ్మంటే రావు. అప్పుడప్పుడు కాస్త అలా బయటికి వెళితే మనస్సుకు మెదడుకు కూడా మార్పు లభిస్తుంది మురళి. ఈరోజు నాతో సూర్యాన్ని అతడి భార్యను తీసుకువెళ్దామని అనుకున్నాను.
ఆమెను ఉంచేసి నువ్వురా, ఇంకేమీ అడ్డు చెప్పకు. అందుకే ఎదురు చూస్తున్న మురళి వెంటనే అంగీకారం తెలపటం జయలక్ష్మికి విపరీత ఆశ్చర్యం కలిగించింది. అయినా ఏమనలేదు. కారులో కూర్చుంటుండగా వంశీ గబగబా వచ్చాడు, చేతిలో ఒక కాగితంతో. ఆంటీ, కొంచెం ఇవి కూడా తెచ్చిపెడతారుగా? ఏం ఇబ్బంది కలిగించడం లేదనుకుంటా నేను. తప్పకుండా తెస్తాను. అసలు నేనే నిన్ను అల అడగవలసింది, కానీ మురళి అందరినీ కనుక్కునే వస్తుంది కదా, ఏమేం కావాలో అనే ఉద్దేశంలో ఉన్నాను. ఓకే ఆంటీ, thanks. వచ్చినంత వేగంగానూ వెళ్ళిపోయాడు లోనికి. అసలు ఈ మాటలే విననట్లు ముఖం మరోవైపుకు తిప్పి కూర్చుంది మురళి. జయలక్ష్మి సూక్ష్మగ్రాహి. కారు బయలుదేరాక అడిగింది మురళిని. మురళి, నువ్వు వంశీ ఎందుకైనా పోట్లాడుకున్నారా? ఆహా, లేదండి. లేదా ఆంటీ? నోటితో ఆమె కాదన్నప్పటికీ ఆ తడబాటు నిజాన్ని సూచిస్తుంది. జయలక్ష్మి మరి తర్కించలేదు, నవ్వి ఊరుకుంది. బజార్లో చాలా వస్తువులు కొన్న తర్వాత దుస్తుల దుకాణంలోకి దారి తీసింది జయలక్ష్మి. చాలా ప్రఖ్యాతి గల దుకాణం అది. ఈరోజు నువ్వు వెంట ఉంటే నాకు అసలు అలసట తెలియలేదు మురళి అంది జయలక్ష్మి. పరధ్యానంగా చూస్తున్న మురళి నవ్వి ఊరుకుంది. రకరకాల చీరలు తెచ్చి దుకాణం వారు పరిచి చూపుతున్న మురళి ఏమాత్రం ఆసక్తి చూపటం లేదు. మురళి, ఏం కావాలో చూడు. నీ వయసు పిల్లలు ఎంత చలాగ్గా ఎంచుకుంటారు. ఇలా కూర్చుంటారా ఇంత చక్కటి దుస్తులు చూస్తూ? ఇప్పుడు నాకేమీ అవసరం లేదండి. ఏవో ఓ మాదిరిగా ఉండనే ఉన్నాయిగా. అయినా నా తృప్తి కోసం మంచివి తీసుకో. ఎవరు వింటారోనని కుంచించుకుపోతూ నెమ్మదిగా అంది మురళి. ఇప్పుడు అంత ఖర్చు పెట్టలేనండి. చాలే, నిన్ను నేను డబ్బు విషయం మాట్లాడమన్నానా? ప్రతి సంవత్సరం దీపావళికి అందరికీ బట్టలు మేమే ఇస్తాం మురళి. Thanks aunty అంది వచ్చి కారులో కూర్చుంటూ. కానీ మీరు చాలా ఖరీదైనవి కొన్నారు. అంత విలువైనవి కట్టే అలవాటు లేదా ఆంటీ? అదిగో గోముగా వారించింది జయలక్ష్మి. ఆంటీ అంకుల్ అంటూ సొంత బిడ్డలా ఉంటూ మళ్ళీ దూరంగా ఉంటానంటావేంటి? మా బిడ్డకు మాకు నచ్చిన బట్టలు కట్టి చూసుకోగల అదృష్టం మాకు లేదు. అపార దయా సముద్ర వెల్లువ వచ్చి ముంచివేస్తుంటే మాటలు చేష్టలు దక్కి చూడసాగింది మురళి. విశాలమైన ఆ నిర్మల నేత్రాల్లోని లిపిని స్పష్టంగా చదవగలిగిన జయలక్ష్మి అందంగా నవ్వింది ఆ లిపికి భాషారూపం ఇస్తూ. అదేంటో మురళి, నువ్వు మాకందరికంటే దగ్గరయ్యావు. మురళి మురళి అంటూ ప్రతి పనికి చేతికందొచ్చిన కూతురిపై ఆధారపడ్డట్టే పడుతున్నాం. ఆనందాశ్రువులను అదిమి పెడుతూ త్వర త్వరగా ముఖం మరోవైపు తిప్పుకుంది మురళి. ఏనాటి అనుబంధం ఇది అన్నట్టు వంశీ ఏవో కొనమన్నాడు. నేనే కొంటాను. అతడి డబ్బు అతడికిచ్చి జాబితా పాటు మూడు వేలు జాబితాతో పాటు మూడు వేలు ఇచ్చాడు. అలాగేనండి అంటూ అతడిచ్చిన జాబితా తీసింది. మందులు, మాత్రలు, ఇంజెక్షన్స్ పెద్ద పట్టికే ఉంది. మరి ఇన్ని మందులా? సెలైన్ ఆపరేటర్స్ కూడా రాశాడు. ఆంటీ, ఆయనకు ఇక్కడే ఉండాలని ఉందట. అంకుల్లాగా ఇక్కడి జనం కోసమే బ్రతకాలని ఉందట. మొన్న సూర్యానికి అర్ధరాత్రి ప్రమాదం వచ్చినప్పుడు ఆయనలో ఆ ఉద్దేశం బలపడింది కూడా. సరే, ఎటూ మందులు అవసరమే కనుక తీసుకెళ్దాం. అతడి డబ్బు ఖర్చు చేయొద్దు, వేరే ఉంచు. మందుల షాపు దగ్గర చాలా ఆలస్యమయ్యేట్టుంది. వివరంగా అన్నీ చూసి ప్యాక్ చేయాలి కదా. ఈలోగా నువ్వు శంకర్ వెళ్ళి ఆ వీధి చివర పెద్ద షాపులో బిస్కెట్లు, చాక్లెట్లు, మీ అంకుల్కి షేవింగ్ క్రీమ్ అన్నీ దొరుకుతాయి తిండి. మురళి కాస్త టైం కలిసి వస్తుంది. అలాగేనండి. శంకర్, మురళి ఆ పని మీద వెళ్లారు. కావలసినవన్నీ చెప్పి నిలబడింది మురళి. దుకాణదారుడు అన్నీ విడివిడిగా పొట్లాలు కడుతున్నాడు. ఇంతలో హా అనే కంఠం వికటంగా వినవచ్చింది. ఆ పిలుపును వెన్నంటి ఒక ఈల కూడా. అనుకోకుండానే ఆ ధ్వనులు వినవచ్చిన వైపు చూసింది ఆనంద్. పక్కనే ఉన్న వైన్ షాప్ దగ్గర స్నేహితులతో నిలబడి ఇటే చూస్తున్నాడు పళ్ళికిలీస్తూ. డాంబికంగా ఉన్న దుస్తులు, చేతిలో సిగరెట్, వెకిలి చూపులు, పద్ధతి లేక పెరిగి ముఖంపై పడుతున్న క్రాఫ్. పక్కనే ఉన్న స్నేహితుడి భుజంపై చేయి వేసి నిలబడ్డాడు నిలవలేక జారిపోతున్న భంగిమతో. మురళి చుట్టూ చూసింది అదురుపాటుతో. శంకర్ కనుచూపు మేరలో ఎక్కడా లేడు. వెకిలిగా నవ్వుతూ దగ్గరగా నడిచి వచ్చాడు ఆనంద్ ఇంకొక యువకునితో కలిసి. ఏంటి అటు ఇటు చూస్తావు? నీ స్నేహితుడిని ఇక్కడుండగా ఎక్కడికెళ్ళిపోయావు? కాలేజీలు, ఈ ఊరు, మా హృదయాలు ఎంత చిన్నబోయాయి నీ వంటి సౌందర్యరాశి లేక. అతడి స్నేహితుడు నవ్వుతున్నాడు వినోదంగా. ముచ్చెమటలు ముసురుతుండగా మురళి చుట్టూ చూసింది. చాలామందే ఉన్నారు. సౌందర్యవతిపై అందరి చూపులు నిలవటం సహజం. ఆమెను ఎవరైనా అల్లరి పెడుతుంటే చూసి ఆనందించటం కూడా సహజమే. కాని సాహసించి న్యాయం చెప్పేదెవరు ఈనాటి యువకులకు? కొనుగోలు సంగతి వదిలి వేగంగా తిరుగుముఖం పట్టింది మురళి. ఆనంద్ స్నేహితుడితో పాటు వెన్నంటి వస్తుండటం ఆమెకు తెలుసు. కారును చేరి తలుపు తీసుకు లోపల కూర్చుంటూ తేలిగ్గా నిట్టూర్చింది. ఇక ఆనంద్ వెను వెనుతిరగలడు భయంతో అనుకుంది. కానీ అతడు అతి ధైర్యంగా వచ్చాడు, వెనువెంటనే అడుగులు వేసుకుంటూ. సుడిగాలిలా వచ్చిన మురళిని, సరుకులు లేని ఆమె రిక్తహస్తాలను మార్చి మార్చి చూసింది జయలక్ష్మి. మురళి కొంత ఆయాసంతో రొప్పటం కూడా గమనించింది. సూక్ష్మగ్రాహిణి అయిన ఆమె వెనక నుంచి అల్లరిగా ఈలలు వినవస్తుండటం కూడా ఆమె గమనించింది. దొరకలేదా? లేదాంటీ, పైగా అక్కడ చాలా రష్గా ఉంది, మరోసారి తీసుకోవచ్చు అంది నుదుటి స్వేదాన్ని చీర కొంగుతో అద్దుకుంటూ. శంకరేడి? తెలియదు. నేను వస్తువులు చూస్తుండగా ఎటో చెప్పకుండా వెళ్ళిపోయాడు. అక్కడంతా అల్లరిగా ఉన్నారు స్టూడెంట్స్ ఎవరో, వచ్చేశాను. జయలక్ష్మి అప్రసన్నంగా అంది. నీకు తోడు పంపితే ఎటో పోయాడా? రాని శంకరాన్ని బుద్ధి చెప్తాను. ఆమె మాటలు వినిపించనీయనంత బిగ్గరగా వచ్చిన స్వరం విని ఇద్దరూ అటు అదిరిపాటుతో చూశారు. ఆనంద్ స్నేహితుడితో నిలబడి ఉన్నాడు. హాయ్, కారు కూడా వచ్చిందే. అతి హేళనగా ఉన్న అతడి స్వరం, వికటంగా ఉన్న వదనం అంతలో మారిపోయి సౌమ్యంగా మాట్లాడడం ప్రారంభించాడు. నమస్కారం అత్త. జయలక్ష్మి కూడా అదే సమయంలో, నువ్వా ఆనంద్, బావున్నావా?
అని అడగటంతో మురళి గ్రహించింది ఆ ఇరువురు బంధువులని. ఆమె గుండి వే గుండె వేయి భూకంపాలకు లోనైన వదనం పాలిపోయింది. మీ అమ్మా నాన్న బాగున్నారా? ఆ బాగున్నారత్త. ఏంటి కారు కూడా వచ్చిందే అంటున్నావు, ఎవరిని? నిశితంగా చూస్తూ జయలక్ష్మి అడుగుతున్న తీరుకు కలవరపడి నత్తి నత్తిగా జవాబు చెప్పాడు తడుముకుంటూ. ఆహా, వీడు నా ఫ్రెండు. నేను మిమ్మల్ని దూరం నుండే గుర్తించాను. మా అత్తయ్య గారిలా ఉన్నారంటే వీడు ఓహో మీ కారు కూడా వచ్చిందా అని అడుగుతున్నాడు అంటూ స్నేహితుడి వైపు తిరిగి, మా మామయ్య గారికి ఇంకో కారు ఉండేది, అంచేతే నేను గుర్తుపట్టలేదు అని మళ్ళీ ఇటు తిరిగాడు. ఆ కారు ఇప్పుడు ఈ కారు ఎప్పుడు కొన్నారు అత్తయ్య? పాత కారు అమ్మేశారా? ముక్తసరిగా అంది జయలక్ష్మి అతడి కంగారును అంతనా పొంతనా లేని ఆ మాటల తీరును జాగ్రత్తగా గమనిస్తూ. ఏది, ఈ మధ్య నేను అక్కడికి రావటమే లేదు, ఇప్పుడు వస్తానత్తయ్య. చదువులో మునిగి ఉన్నావనుకుంటాలే, పర్వాలేదు, చదువు పాడు చేసుకురాకు. ఏం చదువుతున్నావు? అమావాస్య నాటి ఆకాశం చందమైంది ఆనంద్ ముఖం. ఇంటర్ ఇంకా పూర్తి కాలేదా? మాట మార్చాడు ఆనంద్. దూరం నుండి ఎవరో స్నేహితులు తన్ని పిలుస్తున్నట్టుగా చూసి వస్తున్నా అని చెయ్యి ఊపాడు. ఏంటి ఇంతకు ఏ పని మీద వచ్చారత్తయ్య? మామూలేగా, మీ మామయ్య గారికి ఏదో పనుండి అక్కడికి కావలసినవన్నీ నన్ను కొనమని పంపించారు. మరి మా ఇంటికి రాకుండా వెళ్ళిపోతారా? నడవండి ఇంటికి వెళదాం అంటూ జయలక్ష్మి చెప్పకుండానే కారు ముందు తలుపు తీసుకుని లోపల కూర్చున్నాడు. లేదులే ఆనంద్, నేను పొద్దుననగా వచ్చాను. అక్కడ ఇంట్లో బంధువులు కూడా వచ్చి ఉన్నారు. నేను వెళ్ళాలి. సాయంత్రం అయిపోయిందిగా, మరోసారి వస్తాను తెచ్చిపెట్టుకున్న గారంతో అన్నాడు. మీరెప్పుడూ ఇంతే అత్తయ్య, మా ఇంటికి వచ్చి ఏడాది పైన అవుతుందని, చూడాలని బెంగగా ఉందని రోజు అనుకుంటున్నారు మా అమ్మ నాన్న. జయలక్ష్మి అర్థయుక్తమైన చిరునవ్వుతో అంది. చూడాలనుంటే రావచ్చు కదా? ఆ నిజమే, తలగొక్కున్నాడు. ఇప్పుడు వస్తున్నాగా? జయలక్ష్మి ఖరారుగా అంది. ఇప్పుడు కాదు, ఇంట్లో చెప్పకుండా వస్తే మీ అమ్మా నాన్నగారు కంగారు పడతారు. చెప్పి తీరిగ్గా రా. తర్వాత సెలవుల్లో చదువు మాని వస్తే మీ మామయ్య గారు కోప్పడతారు. ముఖం గంటు పెట్టుకుని కారు దిగి పక్కన నిలబడ్డాడు ఆనంద్. అన్నట్టు మా మామయ్య ఆశ్రమంలో ఇటీవల ఏమైనా కొత్త శాల్తీలు చేరాయా అత్తయ్య అని అడిగాడు మురళిని క్రీగంట చూస్తూ. ఆశ్రమమా? రెట్టించినట్టు అడిగింది జయలక్ష్మి. ఆ అదే, ఏదో ఖైదీలని వాళ్ళని వీళ్ళని నానా రకాల జనాన్ని పోగేసి అక్కడ దూరంగా ఒక్కళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళు మారటం ఏమో కానీ మీ ప్రాణాలకు ఎప్పుడు ఏ ముప్పు వస్తుందోనని ఎప్పుడూ అమ్మా నాన్నగారు బెంగగా ఉంటారు. జయలక్ష్మి అసహనాన్ని బలవంతంగా అణుచుకుంది. ప్రాణాలేదో ఓనాడు పోవలసిన వేలే, వాటి కోసం అంత భయంతో పిరిగ్గా బ్రతకటం అనవసరం. కానీ మీ మామయ్య గారేమంటారో తెలుసా? కూనీ కూరలను కూడా మార్చగలను, కానీ పెద్ద మనిషి బురకాల్లో ఉన్న ద్విపాద పశువులు, డబ్బు పొగరుతో కన్ను మీను కానని వాళ్ల సంతానాలను మాత్రం ఎప్పటికీ మారరని. అందరి వ్యంగ్యం అర్థాన్ని గ్రహించినట్టే ఇంకా ఘాటుగా మాట్లాడాడు ఆనంద్. పక్కన ఉన్న స్నేహితునికి వివరిస్తున్నట్టు చెప్పాడు. మామయ్య గారు రిటైర్డ్ పోలీస్ సూపరింటెండెంట్లే, బోలెడు ఆదర్శాలు. ఎంతటి గొప్ప ఆదర్శమంటే బజారాడదాన్ని కూడా బాగు చేసి ఇల్లాల్ని చేయవచ్చు అంటారు. మురికి నీటిని మంచినీటిని చేయగలమా? ఆనంద్ అదిలించినట్టే సంబోధించింది జయలక్ష్మి. ఆధునిక యువకులం మహా గొప్పవాళ్లం అంటారు. ఇటువంటి మాటలు అందున నా ఎదుట మాట్లాడడానికి సిగ్గులేదు. సారీ అత్తయ్య, మా మామయ్య గొప్ప మనసును వివరించానంతే నా స్నేహితునికి. మురికి మనుషుల కోసం వృధాగా శ్రమపడి ఈ వయసులో హాయిగా కూర్చోక సంపాదనను తగలేసుకుంటున్నారని మా అందరి బాధ. ఆయన స్వార్జితాన్ని ఆయన ఏమైనా చేసుకుంటారు, కానీ డబ్బు విలువ ఇంత బాగా తెలిసిన వాడవు, చదివిన తరగతే నాలుగే నాలుగేసేళ్లు చదువుతూ మీ నాన్న డబ్బంతా ఎందుకయ్యా అలా వృధా చేస్తా? నీ తోటి వాళ్లంతా ఉద్యోగస్తులై ఐదారు సంవత్సరాలైంది కదూ. ఈ ప్రసంగాన్ని కూడా మార్చవలసిన అగత్యం కనపడింది ఆనంద్కు. అన్నట్టు ఈ అమ్మాయి మీ దగ్గర కొత్తగా వచ్చిందా అత్తయ్య? ఏ నేరం పాపం? ఆనంద్, ఈ అమ్మాయి మా బంధువుల అమ్మాయి. ఆ, మీకు బంధువా అత్తయ్య? లేదు, అబద్ధం ఆడుతున్నారు మీరు. ఈ అమ్మాయి నా క్లాస్మేట్ ఒకప్పుడు అంటూ కాలర్ సవరించుకున్నాడు. అతడి చూపులోనూ మాటలోనూ వక్రతను గమనించింది జయలక్ష్మి. మురళి బాగా తల వంచుకుని కొన్ని సరుకుల ప్యాకెట్లన్నిటినీ సవరిస్తుంది అనాసక్తంగా. నీ క్లాస్మేట్ అయినంత మాత్రాన నాకు బంధువు కాకూడదా ఆనంద్? మాకు చాలా ఆత్మీయురాలు ఈ మురళి, మీ మామయ్య గారికి సెక్రటరీ కూడా అని చెప్తున్న జయలక్ష్మి తన కోపాన్నంతను అప్పుడే వచ్చిన శంకర్పై కురిపించింది. నీకేమైనా బుద్ధుందా అసలు? ఎక్కడికి పోయావో చెప్పా పెట్టకుండా? అమ్మగారు వెళ్ళానండి, అక్కడ సినిమా బొమ్మలవి బోలెడు కొత్తవి ఉన్నాయి గోడ మీద. తెలిసినతడు ఆ మాటల్లో దింపితే పని మర్చిపోయావన్నమాట. లేదండి, అమ్మాయి గారు పనులు చూసుకోవడానికి ఎటు టైం పడుతుంది కదా అని. చాలే, సంజయ్షి కూడా చెప్తున్నావు. అక్కడ ఎవరో అల్లరి ముఖ చేరిందట, కొనకుండానే వచ్చేసింది. నిన్ను తోడు పంపింది ఈ నిర్వాకానిక? శంకర్ చాలా నొచ్చుకున్నాడు. రెండమ్మాయి గారు, ఎవడేమంటాడో చూస్తాను, మక్కలు ఎరగదీస్తాను ఒక్కొక్కడిని. తన్నేనంటే ఎళ్ళి వాళ్ళమ్మ కాడ పడతాడు ఎవడైనా సరే. ఆడబిడ్డను చూసేసరికి ఒళ్ళు మరిసిపోతాడు. జయలక్ష్మి మురళి వైపు చూసింది, కానీ ఇక ఆమెలో వెళ్లే ఉత్సాహం ఏమాత్రం మిగల్లేదని గమనించింది. డాంబికాలు చాలుగాని పద ఇంటికి, ఇప్పటికే ఆలస్యమైంది. దారిలో పెట్రోల్ కొట్టించి తిన్నగా ఇంటి దారి పట్టు అని డ్రైవర్ని ఆజ్ఞాపించి, వెళ్ళొస్తాం ఆనంద్, బాగా చదువుకో, అమ్మా నాన్నగారులను అడిగానని చెప్పు అంది.
నిస్సహాయంగా పళ్ళు నూరుకుంటూ నిలిచిపోయాడు ఆనంద్ వేగంగా వెళ్ళిపోతున్న కారుని చూస్తూ. గట్టిదేరా మీ అత్త, ఇండైరెక్ట్గా ఎన్ని మాటలంది మనల్ని అని వాపోయాడు అతడి స్నేహితుడు. ఆనంద్లో మండుతున్న సమిధలను ఎగదోశాయి ఈ మాటలు. అత్త గట్టిదే, దాని పక్కన చేరిన గడుసు పిండము గట్టిదే. చూస్తుండు వీళ్ల పొగరు ఎలా అనగొడతాను. మనమేం చేయగలం? ఎన్నైనా చేయగలం. ఎంతైనా అది మా మేనమామ ఇల్లు. పిల్లలు లేని దరిద్రులు వాళ్ళు. నన్ను కానీ మా చెల్లిని కానీ పెంచుకోమని మా అమ్మ నాన్న ఎంత పోరినా వినక డబ్బంతా కాకులకు గద్దలకు దానం చేస్తున్నారు. పోన్లేరా, మీకు చాలా డబ్బుందిగా, వాళ్ళు ఇవ్వకపోతేనే దత్తత ఎందుకు? ఏడ్సావ్, ఎంతుంటే మాత్రం ఇంకా వస్తుంటే చేదా. వాళ్లకు పిల్లలు లేనప్పుడు ఇక వారసుణ్ణి నేనేగా, ఎలా నాకు రాదో నేను చూస్తాను ప్రతిజ్ఞ చేసినట్టే అన్నాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.